Hi friends, welcome to my channel. Baaghi మెల్లగా నడుచుకుంటూ తన రూమ్ నుండి బయటికి వస్తూ ఉండగా మనోహరి పిలిచిందని చిత్ర అప్పుడే మనోహరి రూమ్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. చిత్ర మనోహరి రూమ్లోకి వెళ్ళడం పైనుండి చూసిన బాగి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, తెలుసుకోవాలి అని అనుకుంటూ కిందికి దిగొస్తూ ఉంటుంది. ఇక చిత్ర మనోహరి రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఇంత లేట్గా వచ్చావేంటి, తొందరగా రమ్మని చెప్పాను కదా అని చిత్రపై అరుస్తుంది మనోహరి. ఇక చిత్ర సైలెంట్గా ఉంటుంది. అప్పుడు మనోహరి ఒక బ్యాగ్ని తెచ్చి చిత్రకి అందిస్తూ ఉంటుంది. ఏంటి బ్యాగ్ అని చిత్ర మనోహరిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే బాగి వచ్చి విండో నుండి వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. మనోహరి సైలెంట్గా ఉండడంతో చిత్ర ఆ బ్యాగ్ని ఓపెన్ చేసి అందులో ఉన్న డబ్బులని బయటికి తీసి, మనోహరి ఇంత డబ్బా అని అంటూ ఆశ్చర్యపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. చిత్ర ప్రతి ఎక్స్ప్రెషన్ని మనోహరి గమనిస్తూనే ఉంటుంది. చిత్ర అలా మనోహరి దగ్గర నుండి బ్యాగ్ తీసుకోవడం, మనోహరి ఆ బ్యాగ్ని చిత్రకి అందించడం, చిత్ర ఆ బ్యాగ్లో నుండి డబ్బులు బయటికి తీయడం అంతా చూసి బాగి షాక్ అవుతుంది. చిత్ర మనోహరితో ఇంత డబ్బా, ఇంత డబ్బు ఎందుకు అని అడుగుతూ ఉంటుంది మనోహరిని. మనోహరి ఏదో చెప్తూ ఉంటుంది. ఇక చిత్రాన్ని రెడ్ హ్యాండెడ్గా మనోహరి పట్టుకోగలదా? చిత్ర మనోహరి డబ్బుల వ్యవహారాన్ని అమర్కి బాగి చెప్పేస్తుందా? వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటో, మనోహరి నిజ స్వరూపం ఏంటో అమర్ ముందు బాగి ఎలా బయట పెట్టగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.